అందరికీ నమస్కారం అండి. నన్ను చాలామంది చాలా పేషెంట్స్ అడుగుతున్న మోస్ట్ కామన్ క్వశ్చన్ ఏంటంటే, డాక్టర్ గారు నాకు జుట్టు ఊడిపోతుంది, ఈ జుట్టు రాలడం ఎలా తగ్గించాలి? సో దీని మీద నేను అందుకు ఈ వీడియో చేస్తానండి. ఈ వీడియో మీరు పూర్తిగా వినండి. ఈ జుట్టు రావడం గురించి మీకు ఏ టు జెడ్ ప్రతి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఇస్తాను. అయితే ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటేనండి, ఈ జుట్టు రావటం వల్ల మనకి ప్రాణాపాయం ఉండదండి, ప్రాణం ఇబ్బంది ఉండదు. కానీ చాలామంది అండి ఎమోషనల్ ఎఫెక్ట్ అయిపోతారండి. సో ఈ జుట్టు రావటం వల్ల వాళ్ళకి ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, సో యాంగ్జైటీ వచ్చేస్తాం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతాం, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎఫెక్ట్ అయిపోద్దండి. సో ఏంటంటే చాలా ఎమోషనల్ హెల్త్ ఎఫెక్ట్ అయిపోద్ది అనమాట. అంటే మనకి ఏదో ఇదంతా ప్రాణాపాయం ఉండదు కానీ ఎమోషనల్ చాలా ఎఫెక్ట్ అవుతుంది జుట్టు రావటం. అయితే ముందు మనం ఈ జుట్టు రావటం తగ్గించాలంటేనండి, ఫస్ట్ మీ జుట్టు ఎందుకు రాలుతుంది మన కారణాలు కనిపెట్టాలండి. సో మనం ఆ కారణం కనిపెట్టి మనం ఆ కారణాన్ని ట్రీట్ చేస్తే మీ జుట్టు రావటం ప్రాబ్లం ఇట్టే తగ్గిపోతుంది. ఈ వీడియోలో మీకు అద్భుతమైన చిట్కాలు చెప్తానండి. సో మీరు ఇంట్లో చేసుకున్న న్యాచురల్ హోమ్ రెమెడీస్ మీరు కనుక పాటిస్తే మీ జుట్టు రావటం ఇట్టే తగ్గిపోద్ది. అందరూ జాగ్రత్తగా వినండి. సో ఈ జుట్టు రావడానికి మేజర్ కారణాలు ఏంటి? మేజర్ స్ట్రెస్ అండి. సో మీకు కనుక ఏమన్నా జబ్బు చేసినా, ఏమైనా ఉద్యోగం పోయినా, చుట్టుపక్కల మీ ఇంటి దగ్గర ఎవరైనా చనిపోయినా ఆ స్ట్రెస్ వల్ల చాలామంది జుట్టు ఊడిపోద్దండి. ఇంకొక కారణం, కొన్ని రకాల మందులు కూడా జుట్టు ఊడిపోద్దండి. సో మీరు కనుక యాంటీ డిప్రెషన్స్, కొంతమంది మనసు బాగాలేదని మానసిక మందులు వాడతారండి, యాంటీ డిప్రెషన్స్, దానివల్ల జుట్టు ఊడిపోద్దండి. కొంతమంది బీపీకి అండి బ్లడ్ ప్రెషర్, కొంతమంది హై బీపీ ఉంటే వాళ్ళు బ్లడ్ బీపీ తగ్గుతానికి బీటా బ్లాకర్స్ అని మందులు వాడతారండి. ఈ బీటా బ్లాకర్స్ వల్ల కూడా జుట్టు ఊడిపోద్దండి. కొంతమంది పార్కిన్సన్స్ అంటే వాళ్ళకి ఏంటంటే ఇలాగా హ్యాండ్ షేక్స్ వస్తాయి, పార్కిన్సన్స్ డిసీజ్ ఉంటుందండి, వాళ్ళకి లీవోడోపా అని మందు వాడతారండి. ఆ లీవోడోపాలో కూడా చాలామందికి జుట్టు ఊడిపోద్దండి. నెక్స్ట్ కొంతమంది క్యాన్సర్ కానీ కీమోథెరపీ. సో మీరు ఏంటంటే చాలా కామన్, ప్రతి క్యాన్సర్కి చాలామంది కీమోథెరపీ ఇస్తారు. ఆ కీమోథెరపీ వల్ల కూడా చాలామంది జుట్టు ఊడిపోద్దండి. ఈ మందులు ఏం చేస్తాయి అంటేనండి, మీ హెయిర్ గ్రోత్ సైకిల్ని ఎఫెక్ట్ చేస్తాయండి. దానివల్ల ఏంటంటే జుట్టు ఊడిపోద్ది. బట్ ఒక విషయం ఏంటంటే మీరు ఈ మందులు ఆపేసిన తర్వాత కొన్ని నెలల్లో మళ్ళీ జుట్టు పెరిగిపోద్దండి. ఇంకో కారణం హార్మోనల్ చేంజెస్ అండి. అంటే కొంతమందికి థైరాయిడ్ జబ్బు ఉంటుంది, దానివల్ల జుట్టు ఊడిపోవచ్చు. కొంతమంది పీసీఓఎస్ ఉంటుంది, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్, దానివల్ల ఊడిపోద్దండి. కొంతమంది మినోపాజ్ అండి, అంటే పీరియడ్స్ ఆగిపోతే కదా ఉమెన్కి, ఆ మినోపాజ్లో కూడా Hair loss ఉంటుందండి. ఈ హార్మోన్ ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటే హెయిర్ గ్రోత్ని రెగ్యులేట్ చేసే హార్మోన్స్ని ఎఫెక్ట్ అవుతాం వల్ల అండి హెయిర్ గ్రోత్ తగ్గిపోద్దండి. ఇంకో కారణం చాలా కామన్ కారణం వంశ పారంపర్యంగా వస్తుంది. దీన్ని ఏంటంటే బాల్డ్ హెడ్ అంటాం, సౌరుగుండు అంటాం చూస్తారు, బాల్డ్ హెడ్. వాళ్ళకి ఏంటంటే హెయిర్ లైన్ రిసీడ్ అయిపోయి వాళ్ళకి జుట్టు ఊడిపోద్దండి. ఇది ఎక్కువ హెరిడిటరీ అండి, వంశ పారంపర్యంగా వస్తుంది. ఇంకో కారణం ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అండి. అంటే కొంతమందికి లోపస్ అనే జబ్బు ఉంటుందండి, సార్కోయిడోసిస్ ఉంటుంది. దీంట్లో ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మన హెయిర్ని అటాక్ చేసేస్తుంది, దానివల్ల జుట్టు ఊడిపోద్దండి. నెక్స్ట్ మేజర్ కారణం ఇన్ఫెక్షన్స్ అండి. మీకు ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చినా, వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చినా మీకు Hair loss అయిపోద్ది. నేను చూసిన ప్రాక్టీస్లో అసలు most common cause of hair loss, జుట్టు రావటం మోస్ట్ కామన్ కాజ్ ఏంటంటే ఇన్ఫెక్షన్స్ అండి.
మీకు జస్ట్ ఒక రోజు జలుబు వచ్చినట్టు వస్తుందండి. మీరు నోటీస్ చేయండి, జలుబు వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత Hair loss, జుట్టు రావడం తర్వాత స్టార్ట్ అయిపోతుంది. సో వైరల్ ఇన్ఫెక్షన్స్ చాలా కామన్ కాదండి. నేను చూసే ప్రాక్టీస్లో అసలు మీరు చెప్పాలంటే చాలా మంది మెజారిటీ, అసలు నన్ను అడిగితే మెజారిటీ ఆఫ్ పీపుల్కి Hair loss, జుట్టు రావటం మెయిన్ కారణం అంటే ఇన్ఫెక్షన్స్ అండి. మీకు కనుక వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే కొన్ని రోజులు జుట్టు రావడం స్టార్ట్ అయిపోతుంది. ఇంకో కారణం ఏంటంటే ఫిజికల్ కెమికల్ డ్యామేజ్ అండి. కొంతమంది హెయిర్ స్టైలింగ్ మెథడ్స్ వాడండి, దాన్ని ఏంటంటే హార్ష్ కెమికల్స్ వాడేస్తారు, దాన్ని ట్రాక్షన్ అని చెప్పి లాగేస్తాం, వాటిని ఎక్కువ హీట్ పెట్టేస్తాం, ఇన్నిటి వల్ల కూడా జుట్టు ఊడిపోద్దండి. అయితే ఈ జుట్టు రాలటం మన కారణం పెడతానికి ఏం టెస్టులు చేయొచ్చు? సో దీనికి ఏంటంటే రక్త పరీక్షలు చేయొచ్చు అండి. సో మీకన్నా బ్లడ్ తక్కువ ఉందా, హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే Hair loss ఉండొచ్చండి. సో మీకు ఏమైనా హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, థైరాయిడ్ ప్రాబ్లం ఉందా, మీకు ఏమైనా పీసీఓఎస్ ఉందా, సో ఇవన్నీ మనకి రక్త పరీక్షలో తెలుస్తుంది. నెక్స్ట్ మీకు కనుక ఆటోఇమ్యూన్ కండిషన్స్, మీకు ఏమైనా లోపస్ ఇలాంటివి సస్పెక్ట్ చేస్తారంటే డాక్టర్ గారు మీకు స్కాల్ప్ బయాప్సీ కూడా చేస్తారండి. సో మనకి ఏమన్నా ఇమ్యూన్ సిస్టమ్ మన హెయిర్ని అటాక్ చేస్తుంది, ఆటోఇమ్యూన్ కండిషన్స్ మన డయాగ్నోస్ చేస్తానికి స్కాల్ప్ బయాప్సీ కూడా చేయొచ్చు. ఇంకా వేరే టెస్ట్లు ఉంటాయండి, ఫుల్ టెస్ట్ అని, లైట్ మైక్రోస్కోపీ, చాలా టెస్ట్లు ఉంటాయండి. సో ఇవన్నీ ఏంటంటే మనం కారణం, సో మన జుట్టు ఎందుకు రాలిపోతుందని కారణం కనబడుతుంది పరీక్షలు అండి. అయితే ఈ హెయిర్ లాస్కి ట్రీట్మెంట్ ఏంటి అంటే మనం ఏ మందులు వాడచ్చు? మినాక్సిడిల్ అనే మందు ఉంటుంది. సో ఇది మన జుట్టుకి స్కాల్ప్కి అప్లై చేస్తామండి. సో రోజు రాత్రి మినాక్సిడిల్ సొల్యూషన్ వస్తుందండి. సో మీరు ఏంటంటే స్కాల్ప్ రాసేసి పడుకోవచ్చండి. ఈ మినాక్సిడిల్ ఏం చేస్తుందంటే మీకు హెయిర్ గ్రోత్ స్టిమ్యులేట్ చేసి సో మీకు ఏంటంటే కొత్త హెయిర్ వస్తుంది, ఈ జుట్టు రావడం కూడా తగ్గిస్తుందండి. అయితే ఈ మినాక్సిడిల్ మందు పనిచేస్తానికి అట్లీస్ట్ ఆరు నెలలు పడుతుందండి. అయితే ఈ మినాక్సిడిల్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటేనండి, కొంతమందికి స్కాల్ప్ మీద ఇరిటేషన్ వచ్చేస్తాం, ఈ ఫేస్ మీద, హ్యాండ్స్ మీద అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఇలాంటి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కొంతమందికి రావచ్చండి. ఫినాస్ట్రైడ్ అనే ట్యాబ్లెట్ ఉంటుందండి, ఇది నోటి ద్వారా వేసుకుంటామండి. కొంతమందికి వంశ పారంపర్యంగా జుట్టు ఊడిపోతుంది కదండి, వారికి ఈ ట్యాబ్లెట్ వాడుతాను, ఫినాస్ట్రైడ్ అనే ట్యాబ్లెట్. సో ఇదేంటంటే న్యూ గ్రోత్ ప్రమోట్ చేసి జుట్టు రావడం కూడా తగ్గిస్తుంది. అయితే దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటేనండి, వాళ్ళకి సెక్షువల్ డ్రైవ్ తగ్గిపోతాం, కొంతమందికి అంగస్తంభన సమస్యలు ఏమి కూడా వస్తాయండి ఈ ట్యాబ్లెట్ వాడటం వల్ల. ఇంకోటి స్పైనోలాక్టోన్ ట్యాబ్లెట్ అండి, ఇది నోటి ద్వారా తీసుకుంటాం. ఇదేంటంటే చాలా మందికి మీనోపాజ్లో వస్తుంది చూసారా, ఆ మీనోపాజ్లో వచ్చే hair loss, P C O S, polycystic ovarian syndrome, దాని ద్వారా Hair loss వాడుతూ ఉండి. దీని సైడ్ ఎఫెక్ట్స్ ఇరెగ్యులర్ పీరియడ్స్ వస్తాము, కొంచెం బ్రెస్ట్లో నొప్పి వస్తాము, నీరసంగా ఉంటాము, కొంతమందికి పొటాషియం ఇంబ్యాలెన్స్ వస్తుందండి. ఇంకోటి డ్యూటాస్ట్రైడ్ అండి, ఈ ట్యాబ్లెట్ కూడా నోటి ద్వారా తీసుకుంటామండి. ఇది ఏంటంటే వంశీ పారంపర్యంగా హెరిడిటరీ Hair loss వస్తుందండి, వాళ్ళలో వాడతామండి. ఇది ఏంటంటే new growth, new hair growth stimulate చేస్తుంది. అయితే దీని సైడ్ ఎఫెక్ట్స్ కూడా మీకు ఏంటంటే కొంతమందికి అంగస్తంభన సమస్యలు వస్తాయండి. నెక్స్ట్ కొంతమందికి సర్జరీ కూడా ఆప్షన్స్ ఉన్నాయండి, మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవచ్చు. ఇది చాలా మందికి బాగానే పనిచేస్తుంది, కానీ దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. కొంతమందికి ఇన్ఫెక్షన్ వస్తుంది, బ్లీడింగ్ వస్తుంది, స్కారింగ్ వస్తుంది. ఇంకా చాలా సర్జరీస్ ఉన్నాయండి, scalp reduction, scalp expansion, scalp flap. But ఈ సర్జరీస్ అంత ఎక్కువ మంది చేయరండి, ఎక్కువ మంది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రిఫర్ చేస్తారు. ఇంకోటి లేజర్ థెరపీ కూడా చేస్తారండి. కొంతమందికి ఎలోపేషియా ఏరియాటా అని వాళ్ళకి Hair loss ఉంటుందండి, కొంతమందికి హెరిడిటరీ Hair loss, వంశపారం కూడా Hair loss, వాళ్ళకి లేజర్ థెరపీ కూడా చేస్తారండి. ఇంకా ఆల్టర్నేటివ్ థెరపీస్ కూడా ఉంటాయండి. కొంతమంది ఆక్యుపెంచర్ వాడతారు, కొంతమంది ఆరోమా థెరపీ వాడతారండి. ఒక రకమైన ఆయిల్స్ ఉంటాయండి. ఆయిల్స్ ఏంటంటే మీ సెన్సెస్, మూడ్ని స్టిమ్యులేట్ చేసి మీకు హెయిర్ గ్రోత్ వచ్చి, ఈ ఆయిల్స్ ఏంటంటే మీకు కొంచెం స్ట్రెస్ తగ్గించండి, కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ పెంచి హెయిర్ గ్రోత్ని స్టిమ్యులేట్ చేస్తాయి.
దీన్ని ఆరోమోథెరపీ అంటామండి. ఇంకా చాలా హెర్బల్ రెమెడీస్ ఉంటాయండి. ఈ హెర్బ్స్ హెయిర్ గ్రోత్ని పెంచుతాయండి. Saw palmetto, ginkgo biloba, green tea, ginseng, stinging nettle, ఇవన్నీ హెర్బల్ రెమెడీస్ అండి హెయిర్ గ్రోత్ పెరుగుతానికి. ఇంకొంతమంది సప్లిమెంట్స్, మల్టీవిటమిన్స్ తీసుకుంటారండి. అంటే biotin, vitamin C, zinc, vitamin D, omega three fatty acids, ఇలాంటి మల్టీవిటమిన్ టాబ్లెట్స్ కూడా తీసుకుంటారండి. అయితే ఈ హెయిర్, మన హెయిర్ బాగా పెరగాలంటే ఏ రకం ఆహారం ఎక్కువ తినాలి? మీరండి ఎక్కువ నట్స్ తినండి, బీన్స్ తినండి, ఆకుకూరలు తినండి, సిట్రస్ ఫ్రూట్స్ తినండి, అవకాడోస్ తినండి, ఫిష్, మీటు, ఎగ్స్. సో ఈ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల మీకు ఏంటంటే హెయిర్ గ్రోత్ బాగుంటుంది. సో దీని ద్వారా మీకు ఏంటంటే అన్ని రకాల న్యూట్రియంట్స్, అన్ని రకాల విటమిన్స్ ఇవన్నీ కూడా బాగుంటాయండి హెయిర్ గ్రోత్కి. అయితే వీటితో పాటు అండి మీ హెయిర్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. అందరూ చాలామంది చాలా పవర్ఫుల్ షాంపూస్ వాడేస్తారండి. సో మీరు ఏంటంటే మీరు కనుక షాంపూస్ కానీ కండిషనర్స్ కానీ చాలా మైల్డ్ కెమికల్స్ ఉన్నాయి అంటే ఏంటంటే మన బేబీస్ డిజైన్ చేస్తారు చూసారా, బేబీ షాంపూస్ ఉంటాయి, అవి బెస్ట్ అండి. అడల్ట్స్ కూడా, పెద్దోళ్ళు కూడా బేబీ షాంపూలు వాడుకుంటే బెటర్ అండి. ఎందుకంటే దాంట్లో కొంచెం తక్కువ కెమికల్స్ ఉంటాయి. So mild shampoos, so mild hair conditioners వాడండి. సో ఇప్పుడు న్యాచురల్ ఆయిల్స్ వాడండి. సో కోకోనట్ ఆయిల్ చాలా మంచిదండి జుట్టుకి. సో ఎక్కువ హీట్ స్టైలింగ్ చేయొద్దండి. చాలామంది దానికి హెయిర్కి హీట్ పెట్టేసుకుని blow drying, curling, hair straightening చేస్తాం, ఎన్ని చేస్తాం, దానివల్ల చాలా మంది Hair loss ఎక్కువైపోద్దండి, జుట్టు ఎక్కువ ఊడిపోద్ది. దానివల్ల అంటే హెయిర్ డ్యామేజ్ అయిపోయింది, ఎక్కువ హెయిర్ ఊడిపోద్ది. ఇంకో టైట్ హెయిర్ స్టైల్స్ ఉంటాయండి, అవి కూడా దయచేసి అవాయిడ్ చేయండి. అంటే బ్రైడ్స్, పానీటైల్స్, బన్స్, కాన్రోస్, ఈ హెయిర్ స్టైల్ అంటే మీ జుట్టును బాగా లాగేసిన ట్రాక్షన్ ఎలోపేషియా వస్తుందండి వాళ్ళకి. ఆ లాగుతున్న జుట్టు ఎక్కువ ఊడిపోద్దండి వాళ్ళకి. అయితే ఈ మీ కనుక ఈ జుట్టు రావటం ప్రాబ్లం ఉంటే మీకు అద్భుతమైన నేను చిట్కాలు చెప్తానండి. మీరు ఈ చిట్కా పాటిస్తే మీ జుట్టు రావటం ఇట్టే తగ్గిపోద్ది. మీరు మొదటి ఆదివారం అలోవెరా జెల్ ఉంటుంది కదండి, కలబంద జెల్, అది మీరేంటి మీ స్కాల్ప్ మీద జుట్టు మొత్తం అప్లై చేసేసి ఒక రెండు గంటల తర్వాత మీరు మైల్డ్ షాంపూతో తలస్నానం చేసేయండి. ఈ కలబంద అండి మనకి స్కాల్ప్ మీద ఇన్ఫ్లమేషను, ఇరిటేషను, డ్రైనెస్ ఇవన్నీ తగ్గిస్తుందండి. ప్లస్ ఇదేంటంటే హెయిర్ గ్రోత్ని కూడా స్టిమ్యులేట్ చేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ రెండో ఆదివారం అండి మనకి కొబ్బరి పాలు ఉంటాయి కదా, సో మన కొబ్బరి లోపల తెల్లగా బురుజు ఉంటుంది కదండి, ఆ బురుజుని మీరు మిక్సీలో వేసేసి దాన్ని జ్యూస్ కింద చేసుకుంటే మీకు కొబ్బరి పాలు వస్తుందండి. ఆ కొబ్బరి పాలు మీరు మొత్తం తలకి అప్లై చేసేసి ఒక పది నిమిషాలు వదిలేసి తర్వాత మైల్డ్ షాంపూతో తలస్నానం చేసేయండి. ఈ కొబ్బరి పాలు వల్ల మీకు హెయిర్ నరిష్మెంట్ బాగా పెరుగుతుంది. అది న్యాచురల్ మాయిశ్చరైజర్ ప్లస్ కండిషనర్ కింద పనిచేస్తుంది. మూడో ఆదివారం మీరు ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఆనియన్ జ్యూస్, దాన్ని మిక్సీలో జ్యూస్ చేసుకుని మీరు తలకి స్కాల్ప్ మొత్తం అప్లై చేసేసి ఒక పదిహేను నిమిషాల తర్వాత తలస్నానం చేసేయండి. ఈ ఉల్లిపాయలు అంటే సల్ఫర్ ఉంటుందండి, అది కెరాటిన్ అనే ఒక ప్రోటీన్ ఉంటుందండి హెయిర్లో, దానికి చాలా అవసరం అండి సల్ఫర్. ఈ సల్ఫర్ అండి కొలాజిన్ ప్రొడక్షన్ బూస్ట్ చేస్తుందండి. ఆ కొలాజిన్ హెయిర్ గ్రోత్కి చాలా అవసరం అండి. ఈ ఉల్లిపాయల జ్యూసు మీకు ఏంటంటే అక్కడ ఇన్ఫ్లమేషన్ ఇవన్నీ కూడా తగ్గుతుందండి, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఆపుతుందండి, మీకు అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెంచుతుందండి. ఇలా మీకు నేను మూడు ఆదివారాలు చెప్పానండి. ఫస్ట్ ఆదివారం కలబంద జ్యూస్ అండి, రెండో ఆదివారం కొబ్బరి పాలు, మూడో ఆదివారం ఉల్లిపాయ జ్యూస్. సో ఈ మూడు రిపీట్ చేస్తూ ఉండండి. అలాగా ఇలా మీరు మూడు నుంచి ఆరు నెలలు చేస్తే మీ జుట్టు రాలటం ఇట్టే తగ్గిపోద్దండి. మీకు ఇంకేమైనా అనుమానాలు ఉంటే నా యూట్యూబ్ వీడియో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను డెఫినెట్గా మీ క్వశ్చన్స్ అనేది ఆన్సర్ చేస్తానండి.
అందరికీ నమస్కారం. Thank you.